హైదరాబాద్లో ఆర్థిక నేరగాళ్ల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ముఖ్యంగా మధ్యతరగతి జనం, మహిళలు, వృద్ధులనే టార్గెట్గా చేసుకుని మోసాలకు పాల్పడుతున్నారు. చిట్టీల పేరుతో కోట్ల రూపాయలు కూడబెట్టుకుని ఉడాయిస్తున్నారు. తాజాగా నిజాంపేట్ బండారీ లేఅవుట్లో ఓ ప్రైవేటు వైద్యుడు చీటీల పేరుతో జనానికి దాదాపు 150 కోట్ల వరకు కుచ్చుటోపీ పెట్టాడు. బాధితులు డబ్బులు అడిగితే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరిస్తున్నాడు.
మధ్యతరగతి ప్రజలకు ఆర్థిక స్వాతంత్రం అనేది వైకుంఠపాళి లాంటిది. ఓవైపు డబ్బులు కూడబెట్టేలోపు ఖర్చులు ముందుకు కదలనివ్వవు. మరోవైపు కూడబెట్టుకున్న డబ్బు మోసగాళ్లనే పాముల బారిన పడి మళ్లీ అధ పాతాళంలోకి జారిపోతుంటారు. హైదరాబాద్లో సరిగ్గా ఇలాంటి ఘటనే జరిగింది. నిజాంపేట బండారీ లేఅవుట్లో అలీ అనే ప్రైవేటు వైద్యుడు రేష్మా క్లినిక్ పేరుతో దుకాణం తెరిచాడు. మెల్లమెల్లగా ప్రజలకు చేరువై నమ్మకస్తుడిగా ఉంటూ అందర్నీ నమ్మించాడు. గత 20 ఏళ్ల నుంచి వైద్య వృత్తి చేసుకుంటూ చిట్టీల వ్యాపారం స్టార్ట్ చేశాడు. చిన్నగా మొదలుపెట్టి కోట్ల స్థాయిలోకి తీసుకువెళ్లాడు. లక్ష నుంచి మొదలుపెట్టిన చీటీల వ్యాపారం కాస్త సుమారు కోటి చీటీలు వేసే వరకు వెళ్ళిందే. ఇక్కడి వరకు బాగానే ఉంది, కానీ 2 ఏళ్ల నుంచి చీటీలు పాడుకున్న వారికి డబ్బులు ఇవ్వడం లేదు. అంతేకాదు, డబ్బు తన దగ్గరే ఉంచిన వారికి వడ్డీలు చెల్లిస్తామని నమ్మబలికాడు అలీ. కొంతకాలం తర్వాత వడ్డీలు కూడా చెల్లించడం మానేశాడు. దీంతో డౌట్ వచ్చిన బాధితులు డబ్బులు అడగడంతో రేపు మాపు అంటూ సాగదీస్తూ వచ్చాడు. బాధితుల నుంచి డబ్బు కోసం ఒత్తిడి పెరగడంతో అక్టోబర్ 8న క్లినిక్లో ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. సిబ్బంది, కుటుంబ సభ్యులు వెంటనే చికిత్స చేయించారు. అనంతరం కోలుకున్న అలీ అక్టోబర్ 14 నుంచి మళ్లీ క్లినిక్కి వస్తుండడంతో బాధితులు చీటీల డబ్బు కోసం క్యూ కట్టారు. అయితే బాధితులకు డబ్బివ్వని అలీ తనకు తన అకౌంటెంట్ మహేష్కు మధ్య వివాదం నడుస్తోందని చెప్పుకొచ్చాడు. ఈ క్రమంలో మహేష్ తాను ఆత్మహత్య చేసుకుంటున్నాను అంటూ సూసైడ్ నోట్ రాసి ఇంట్లో నుంచి అదృశ్యమయ్యాడు. చివరికి చేసేదేం లేక బాధితులు పోలీసులను ఆశ్రయించారు. తమ డబ్బులు ఇప్పించాలని వేడుకుంటున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు చీటీల నిర్వాహకుణ్ణి అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. డబ్బు దాచుకోవడం ముఖ్యమే కానీ ఇలా ప్రైవేటు వ్యక్తులను నమ్మవద్దని పోలీసులు సూచిస్తున్నారు. అధిక వడ్డీ వస్తుందని ఆశిస్తే అసలుకే మోసం వస్తుందని హెచ్చరిస్తున్నారు.